వస్తుంది, ఆయన లోకి వెళ్ళిపోతుంది, ఆయన చేత నిలబెట్టబడుతుంది. ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే సదాశివుడు. అందుకే పోతన గారు అంటారు, మూడు మూర్తులకు మూడు కాలములకు మూడు లోకములకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన. స్వామి, నీకు మూడో కన్నుంది, ఎవ్వరికీ లేదు. ఈ మాట పోతన గారు ఎంత జాగ్రత్తగా వాడారో చూడండి. ఇతరమైనటువంటి ఏ దేవతలు కూడా మూడవ కన్ను ఉండదు, ఒక్క శంకరుడికి మాత్రమే మూడో కన్ను ఉంటుంది. ఏమా మూడో కన్ను ఉండడానికి కారణం ఏమిటి అంటే, ఆయన సూర్యుడు, చంద్రుడు, అగ్నిహోత్రం అనేటటువంటి మూడింటిని నేత్రములుగా కలిగి ఉంటాడు. ఈ మూడింటి చేతనే సమస్త లోకములు పోషింపబడతాయి. పేరాల భరత శర్మ గారు మహానుభావుడు శారదానందలహరి రాస్తూ ఎంత అందమైన మాట వాడారంటే, అమ్మా నువ్వు నీ రెండు స్తన్యముల చేత ఈ జగత్తునంతటినీ పోషించాలి, కానీ నీకున్న ఇద్దరు పిల్లలున్నారే, వాళ్ళిద్దరూ పాలన్నీ తాగేస్తున్నారమ్మా. ఒక్కడు ఇంగుముఖంబునను మరొక్కడు ఆరుముగాలతోడ నీ యక్కున పాలు త్రావ జగమంతయు బిడ్డలు.